అందరికీ నమస్కారం. నేను మీ రెడ్డి శ్రీనివాస వరప్రసాద్, ANDHRA PRADESH state ex services league president మరియు ANDHRA PRADESH state ex services league ముఖ్య కార్యదర్శి శ్రీ కాగిత మాణిక్యరావు సార్ మన పక్కన ఉన్నారు. తర్వాత బెజ్జం కృపమ్మ, ఒక విడో డాటర్, పక్కన ఉన్నటువంటిది మన సార్జెంట్ పేరు నీల నీలకంఠేశ్వరరావు సార్, మన అసోసియేషన్ మెంబరే.
నీలకంఠేశ్వర నీలకంఠేశ్వరుడు.
ఆయన పని మీద వచ్చారు. వెనకాల వాళ్ళిద్దరు వాళ్ళ కుటుంబస్తులు. ఈ ఈరోజు మూడో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాం. మొన్న స్టేట్ మీట్ పెట్టిన దాని మీద చాలా చాలా అద్భుతంగా సమావేశ స్టేట్ మీటింగ్ జరిగింది. విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న మాజీ సైనికులకు మరియు వారి కుటుంబస్తులకి సేవలు అందించటమే మా ప్రధాన లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, ఒక విడో డాటర్, ఆవిడ పేరు బెజ్జం కృపమ్మ, మా పక్కనే ఉన్నారు ఆవిడ. ఆవిడ దీన పరిస్థితిని చూస్తే మా జనరల్ సెక్రటరీ గారు వెంటబడి ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పూర్తి చేపించి ఈ రోజున మన కార్యాలయాన్ని తీసుకురావడం జరిగింది. ఆవిడ ఏంటి, మన కార్యాలయం ద్వారా ఆవిడకి ఎటువంటి సేవలు అందించాము అనేటువంటి విషయాన్ని మీతో క్లుప్తంగా తెలియచేస్తాను. ఎందుకంటే ఆవిడ సమస్య ఏంటి, ఆ సమస్యని మన రాష్ట్ర ఎక్స్ సర్వీసెస్ లీగ్ ముఖ్యాలయం బాపట్ల వారు ఏ విధంగా పరిష్కరించారు, ఏ విధంగా సేవలు అందించారు, సమస్య పరిష్కారం, మాజీ సైనికుల సమస్య దానిని ఏ విధంగా మన రాష్ట్ర ఎక్స్ సర్వీసెస్ లీగ్ ముఖ్యాలయం పరిష్కరిస్తుంది అన్న విషయమే ప్రధానంగా భావిస్తాం మేము. మరి పక్కన ఉన్నటువంటి ఆవిడ బెజ్జం కృపమ్మ గారు ఆవిడ తండ్రి పేరు బెజ్జం కృపారావు గారు, ఆర్మీ మెడికల్ కోర్లో చేశారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జన్మించారు. పంతొమ్మిది వందల అరవై మూడులో ఎన్రోల్మెంట్ అయ్యారు. చాలా సీనియర్ ఎక్స్ సర్వీస్ మెన్ ఆయన. ఈ ప్రస్తుతం ఆయన మన మధ్యలో లేరు, చనిపోయారు. ఆయన పెన్షన్ ఆయన భార్యకి వచ్చింది. ఆవిడ పేరు బెజ్జం సువార్తమ్మ. వాళ్ళకి కుమార్తె ఈవిడ బెజ్జం కృపమ్మ. కొన్ని అనివార్య కారణాల వలన భర్త, ఈవిడికి పెళ్ళయింది. ఆవిడ భర్త ఇంటి నుంచి వెళ్ళిపోయి సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆయన ఎక్కడ ఉందో కూడా తర్వాత తెలియదు. ఈవిడ ఒంటరిగా జీవనం కొనసాగిస్తూ ఉంది. ఆ భర్త వెళ్ళిపోయిన సమయంలో ఆవిడ తల్లి తల్లి ఈవిడికి తోడుగా ఉండటం వలన ఆ కాలం అలా గడిచిపోయింది. చాలా పేదరికమైనటువంటి స్థితిలో వీళ్ళు జీవించారు. ఈ బెజ్జం కృపమ్మ గారి తల్లి బెజ్జం సువార్తమ్మ గారు చనిపోయిన తర్వాత ఆవిడ ఎటువంటి ఆదరణ, సపోర్ట్ అంటే ఫైనాన్షియల్ సపోర్ట్, భర్త లేకపోవటం, తల్లి చనిపోవటం, ఎటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోవటం, ఆవిడ కూడాను మరి చూస్తే ఆరోగ్యపరంగా కూడాను అంత ఫిట్నెస్ లేనందువలన చాలా సమస్యల్లో ఉన్నారు. ఆ విషయం మన ముఖ్యాలయం తెలిసింది. వాళ్ళ దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ లేవు. అటువంటి డాక్యుమెంట్స్ని సేకరించి మరి ఈ రోజున మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో తారీఖున చాలా డాక్యుమెంట్స్, ఫస్ట్ వాళ్ళ అమ్మగారిది డెత్ సర్టిఫికెట్ తీసుకోవటం, భర్త ఎక్కడున్నాడో తెలీదు, ఆవిడ భర్త డెత్ సర్టిఫికెట్ తీసుకోవటం చాలా క్లిష్టమైనటువంటి సమస్యగా ఉండ ఏర్పడింది. అయితే జనరల్ సెక్రటరీ మాణిక్యరావు సార్, అదేవిధంగా ట్రెజరర్ షేక్ కాళేశ్వర సార్, వాళ్ళిద్దరూ కూడాను తర్వాత వాళ్ళ కుటుంబస్తులు ఆవిడ భర్త డెత్ సర్టిఫికెట్ తీసుకురావడంలో చాలా కష్టపడి చివరికి ఏ విధంగా అయితేనే డెత్ సర్టిఫికెట్ని సాధించుకొని ఈ రోజున తీసుకురావడం జరిగింది. వెంటనే ఆవిడకి ఫైనాన్షియల్ సపోర్ట్గా మరి ఒక మాజీ సైనికుని విడో డాటర్గా ఆవిడ ఆథరైజేషన్ ఉంది కాబట్టి ఆవిడకి ఈ రోజున ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడాను ఏఎంసీ రికార్డు వాళ్ళకి సబ్మిట్ చేయటం జరిగింది. ఆవిడ దగ్గర సరైనటువంటి డాక్యుమెంట్స్ లేనందువలన ఎన్ని నెలలమ్మా మీ అమ్మగారు చనిపోయారు?
అక్టోబర్లో చనిపోయింది సార్.
అక్టోబర్లో చనిపోయారు. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో చనిపోయారు.
ముప్పై అక్టోబర్.
ముప్పై ముప్పై అక్టోబర్ ముప్పై అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఆవిడ మదర్ చనిపోయారు. ఈ డాక్యుమెంట్స్ సేకరించడానికి ఇన్ని రోజులు పట్టింది. ఏదైతే ఏమి వాళ్ళ డాక్యుమెంట్స్ సేకరించడంలో మన అంతేకాకుండా మన ముఖ్యాలయం నుండి మన జనరల్ సెక్రటరీ గారు, అదేవిధంగా ట్రెజరర్ గారు ఈ డాక్యుమెంట్స్ని సేకరించడంలో చేసిన కృషిని బట్టి మరి మా కార్యాలయం తరఫున మేము వారిని అభినందిస్తున్నాం. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ కూడాను మేము సపోర్ట్గా ప్లస్ వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక విడో డాటర్ లేదంటే ఒక డిజేబుల్డ్ చిల్డ్రన్ లేదంటే డైవోర్స్ డాటర్ వాళ్ళకి పెన్షన్ రావటంలో కంప్లీట్గా సపోర్టింగ్ డాక్యుమెంట్స్, పార్ట్ ఆర్డర్స్ అవన్నీ ఉంటేనే వాళ్ళకి ఫ్యామిలీ పెన్షన్ రావటం అనేటువంటిది జరుగుతుంది. సో ఈ రోజున ఈ వీడియో ద్వారా మీ అందరికీ సంతోషంగా మరి ఒక విడో డాటర్ యొక్క పెన్షన్ని సఫలీకృతంగా స్పర్శ ద్వారా వాళ్ళ రికార్డు వాళ్ళకి సబ్మిట్ చేయటంలో మేము సరైనటువంటి యాక్షన్ తీసుకోవటం, సఫలీకృతంగా డాక్యుమెంట్స్ని రికార్డు వాళ్ళకి పంపించడం జరిగిందని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఇది ఒక ఉదాహరణ. ఈ విధంగా ఎవరైనా సరే మాజీ సైనికుల సమస్యలు ఉంటే వారికి ఇదే విధంగా మేము సేవలు అందించడానికి మేము మీకు తోడుగా ఉన్నాము. ఈ విధంగా రాష్ట్ర ఎక్స్ సర్వీసెస్ లీగ్ ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి మాజీ సైనికులకి నిరంతరం సేవలు అందిస్తూ ఉంటుంది, నిరంతరం కృషి చేస్తూ ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.